శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః. శ్రీ సింహాద్రినాథాయ నమః. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం, Simhachalam, విశాఖపట్నం. చతుర్వేద హవనపూర్వక పాంచాహ్నిక పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞము శ్రీ శోభకృతనామ సంవత్సర పాల్గుణ బహుళ విదియ మంగళవారం అనగా మార్చి 26వ తేదీ నుండి పాల్గుణ బహుళ సప్తమి అనగా సోమవారం ఏప్రిల్ 1వ తేదీ వరకు మహాపూర్ణాహుతి శాంతి కళ్యాణముతో సమాప్తమగును. పరోక్ష సేవ. శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞమునందు పాల్గొనదల్చిన భక్తులు ప్రత్యక్షంగా మరియు ఆన్లైన్ ద్వారా కానీ ఈ వెబ్సైట్ www.aptemples.ap.gov.in నందు టికెట్లు పొందవచ్చును. లేదా బ్యాంక్ అకౌంట్ ద్వారా నగదు 3000 రూపాయలు చెల్లించి మీ యొక్క ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, మీ పేరు, గోత్రము, చిరునామా, ఫోన్ నంబర్ 6303800739కు వాట్సాప్ ద్వారా మరియు ఈ క్రింది ఈమెయిల్ ఐడికి పంపగలరు. ఈ మహాయజ్ఞమునకు విరాళములు సమర్పించుకునివారు ఈ క్రింద తెలిపిన వెబ్సైట్ నందు లేదా బ్యాంకు ఖాతా ద్వారా చెల్లించవచ్చును. ఆన్లైన్ ద్వారా పరోక్ష సేవ టికెట్టు పొందిన భక్తులు యూట్యూబ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం వీక్షించవచ్చును.